నీ అయ్యని అడుగు చెప్తాడు ఏ క్లాస్ పార్టీ. పార్టీని విలీనం చేస్తా అని సోనియమ్మ గాంధీ గారి కాళ్ళు పట్టుకున్న రోజు ఏ పార్టీ అడుగు. తిన్నదరక్క ఒళ్ళు కొవ్వెక్కి కుటుంబ కలహాలతోని, ఆర్థిక వ్యవహారాలతోని, రాజకీయ సంక్షోభంతోని తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత పిచ్చెక్కి కొట్టుక చస్తున్న మీ కుటుంబము ఈ రోజు మీరొచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడు. తెలంగాణ ఇచ్చినటువంటి ప్రదాత సోనియమ్మ గాంధీ గారికి అసెంబ్లీ సాక్షిగా ధన్యవాదాలు తెలిపి సోనియా గాంధీ గారి ఇనిషియేటివే కాంగ్రెస్ పార్టీ ఇనిషియేటివే అని చెప్పిన మీ అయ్యని అడుగు. నువ్వు పిల్ల బచ్చగానివి, నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిందిస్తావా? నువ్వు మీ అయ్య పుట్టక ముందు పుట్టినటువంటి పార్టీ ఇది. దేశానికి స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఎంతో మంది త్యాగమూర్తులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ థర్డ్ క్లాస్. నువ్వు, మీ అయ్య, మీ కుటుంబం, నీ పార్టీ అందరి పేర్ల మీద దోపిడీ చేసి తెలంగాణ సెంటిమెంట్ మీద, తెలంగాణ అమాయక ప్రజల మీద దోపిడీ చేసినటువంటి దొంగలు మీరు, థర్డ్ క్లాస్ వెధవలు.